ఓం నమో వెంకటేశాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, కలియుగ వైకుంఠ నివాస, ఆనంద నిలయవర పరిపాలక, పాహిమాం రక్షమాం శరణు ప్రభో శరణు. వాహన సేవలు మహా అద్భుతాలు. స్వామివారు నాలుగు మాడా తిరుమాడ వీధుల్లో, నాలుగు మాడా వీధుల్లో ఆయన విహరిస్తూ ఉంటే లక్షల కళ్ళు అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాయి. అనేక కోట్ల మంది మాధ్యమాల ద్వారా కూడా చూస్తూ ఉంటారు. పరమాత్మ కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ బ్రహ్మోత్సవాలకు చూడాలని తపన ఎంతో మందికి ఉంటుంది. అందులో అన్నిటికన్నా ముఖ్యమైనది గరుడ సేవ. గరుడ సేవ అంటే గరుత్మంతుడు, ఆయన వాహనం పక్షి వాహనుడు అంటాం. గరుడ గమనరార. ఆ వాహనము పరమాత్ముడికి సేవ అంటే అది చాలా ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి రోజని అనేక లక్షల కొలది మంది ఇది అక్కడికి వెళ్తూ ఉంటారు. అనేక సౌకర్యాలు కూడా ఏర్పరిచి ఉన్నారు తిరుపతి తిరుమల దేవస్థానం వారు. ఎక్కడ ఏ లోటు ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ భక్తులు కూడా ఆకలి అనే పదం అక్కడ ఉండదు. పాల, పండ్ల లేదా పులిహోర ప్రసాదమా అనేక రకాల ప్రసాదాలు అందిస్తూనే ఉంటారు అక్కడ భక్తులకు. ఒక గొప్ప యజ్ఞం అది. బ్రహ్మ స్వయంగా తన తండ్రికి జరిపించేటటువంటి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అని చెప్పి గురువుగారు రాధాకృష్ణుల గురించి మనం అనేక మార్లు వింటూ ఉన్నాం. రాధాకృష్ణుల పవిత్రమైన ప్రేమాన్ని మీరు చెప్తూ ఉన్నారు. అంతే కదమ్మా. 8 మంది భార్యలు ఉంటే 8 మంది భార్యలు ఆయనకి 8 దిక్కులు. ఈ 8 దిక్కుల్లో ఆయన అన్ని దిక్కులకు సమానమైన దిక్కైన వాడు. సకల దిక్కులకు దిక్కైనటువంటి ఆయన సృష్టికర్త శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ మహావిష్ణువు. కనుక అన్ని దిక్కులకు తానే ఉండి ఇక రాధ ఆమె చాలా ఆనందంతో కూర్చొని ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక స్త్రీ పైకి లేచి, గురువుగారు నాకు కూడా ఒక సామెత మీరు ఈరోజు చెప్పాలి అని. చెప్పమ్మా, ఏంటో సామెత అని. కాళ్లకు చుట్టుకున్న పాము కరవక మానదు. దీనికి అర్థమేమి? అంతే కదమ్మా. మరి పాము గమ్మున వెళ్తుంటే మన గమ్మున చూస్తే అది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా దాని మధ్యలో మనం అడుగు పెడితే ఏం చేస్తుంది? మనం చుట్టుకుంటుంది. కాళ్లకు చుట్టుకున్న పాము ఏం చేస్తుంది? ఖచ్చితంగా కాటేసే తీరుతుంది. కాటు వెయ్యకుండా మానదు. పాముకు ఎంత పాలు పోసి ఎన్ని సంవత్సరాలు మీరు సాకినా ఒకరోజు దాన్ని గమ్మున ఏదైనా తోక దొక్కితే ఖచ్చితంగా కాటేస్తుంది. అది పాము స్వభావం.
మన స్వభావం ఏమి? పాముని దేవుడిగా ఆరాధించడం మన స్వభావం, దేవతగా. అంటే ఇది సహజంగా ఇదేమంటే మనం అనేకమైనటువంటి కర్మలు కొన్ని కొని తెచ్చుకుంటుంటాం, కొని తెచ్చుకుంటూ ఉంటాం కర్మలను. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినకుండా ఈ కర్మలు కొని తెచ్చుకోవడం ఏం చేస్తాయి? ఇవి అవి అనుభవించకుండా తప్పకుండా అనుభవించే తీరాలి. ఒక ఇల్లాలు, ఎవరో ఒక ఇల్లాలు మన భారతీయ సనాతన సంస్కృతి ధర్మం ఆచారం ప్రకారం ఏ స్త్రీ కూడా పరపురుష తలెత్తి చూడదు. ఆమె పాటికి ఆమె వెళ్తూ ఉంటుంది, మార్కెట్కో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. కానీ ఈ వెకిలి చేష్టలు చేసే కొంతమంది వెధవులు ఉంటారు. వారు ఆమెను ఏదో మాటలతో అలా ఇలా అంటూ ఉంటారు. సరే, ఏం తట్టుకోలేకుంటే వాళ్ళని తిట్టింది అనుకోండి గట్టిగా, బుద్ధి లేదా నీకు, అక్కా చెల్లెలు లేరా, ఏం లేరా, ఇంట్లో దరిద్రం పట్టుడా, ఎందుకు మా వెంట తిరుగుతున్నావు అని అంటుంది. అంటేనే వాడు, నిన్నేం చేశాను నేను, నేను నా పాటికి నేను ఏదో పాట పాడుకుంటున్నా అదే అంటాడు, ఏదో అంటాడు. అలా కాకుండా వాళ్ళని ఎదిరించి మాట్లాడామా, అది ఒక కోణం. ఇంకొక కోణం ఏముంది, వాడు ఎవడో యువకుడు బాగా అందంగా ఉన్నాడు, ఏమిటో అని అలా చూసి ఏం కావాలి బాబు అన్నామని ఒక్క మాట అంటే చాలు తమ్ముళ్ళలాగా. కానీ వాడు అనుకోడు, మనం చూసి నవ్వింది, మనల్ని మాట్లాడించింది అంటే ఇవి కదా లోపల అభిప్రాయం ఉంది కాబట్టి మనం ఇంకా రోజు వదలకూడదు అని వాడు ఎక్కడికి వెళ్తున్నాడే వస్తానే ఉంటాడు. ఇదేమిది కొని తెచ్చుకునే సమస్య కదా. మనకు అవసరం లేనివాడు, వాడు కూడా పనికిరాని వాడు, అడ్రస్ లేనివాడు, అంటే దారి దొంగ, వాడికి ఏం అటువంటి ఎదవ, వాడికి ఇదే పని. ఎదవలకి అందరికీ ఇట్లాంటి పనులు ఉంటాయి చాలామంది. ఆడవాళ్ళని మాయ చేయడం, లోపరుచుకోవడం, మాయ చేయడం, లోపరుచుకోవడం. అమాయకంగా ఉంటే స్త్రీలందరూ ఇట్లాంటి కష్టాలు ఎదుర్కొంటారు. అంత చివరికి ఎంత ఏమవుతున్నది, వాడు అనేక రకాల వ్యామోహాలు పెంచుకొని ఒకరోజు అక్కడికి పోతాం వస్తావా, ఇక్కడికి పోతాం, సినిమాకి పోతాం వస్తావా, ఇది షికారు పోతావా, ఎట్లా వదిలించుకునేది? ఇంకా అప్పుడు ఖచ్చితంగా భర్తకో అన్నకో తమ్ముడికో చెప్పుకోవాలి. ఇంకా మళ్ళీ రచ్చ. కనుక ఒక్కసారి ఇలాంటి మన పనులు చేశామంటే అది పాముల కాటేయకుండా మానదు. మన దారి మనం పోతా ఉంటే ఎవరు మనల్ని ఏమీ చేయరు. అదేవిధంగా మగవాళ్ళు కూడా, పురుషులు కూడా అనేక కార్యక్రమాలు చేస్తుంటారు. ఒక యజమాని దగ్గర పనిచేస్తుంటాడు. ఆ యజమానికి ఏదో ఒక అవసరం అవుతుంది. వాడు ఆ యజమాని మెప్పు పొందాలని, అది నాకు బాగా తెలుసు, నేను చేసేస్తాను అంటాడు. నిజానికి వాడికి తెలిసి ఉండదు ఆ పని. ఈయన చేస్తావు చెయ్యి అని చెప్పి చేసుకురాబో అంటాడు. చేసి ఏడు చేసుకుని వచ్చింది జుట్టు పీక్కుని మాట వరుస కంటే నన్ను పట్టుకున్నాడు, నేనేం చేసినా దేవుడా, ఎక్కడ ఎతికేది, నా తంటాలు పడతాడు దానికోసం.
చెప్పు, అబద్ధం చెప్పేది దేనికి? లేనిపోని భేషజాల కోసం, అంటే గొప్పలు పోవడానికి చెప్పుకొని తెలిసి ఉంటే చేయగలిగి చెప్పాలి. మెప్పు కోసమేమో నాకు తెలిసి నేను చేస్తాను అని అన్నావు. ఆయన ఏ ఉద్దేశం ఏమనుకుంటాడులే, ఆ వీడేం చేస్తాడు అనుకుంటాడేమో. ఇప్పుడు ఆయన నువ్వు దొరికావు, నువ్వే చేయరా అంటాడు. అప్పుడు ఏం చేయాలి నువ్వు? తప్పకుండా చేయాల్సింది. కాబట్టి కాళ్ళకు చుట్టుకున్న పాము కరవక మానదు. ఇట్లా అనేక మనం సమాజంలో ఉన్నటువంటి మన యొక్క సమస్యలను మనమే తీసుకురావడం లాంటిది ఇది. అంటే కొంచెం మొరటుగా చెప్పాలంటే నిద్రపోతున్నటువంటి గాడిదను లేపి తన్నించుకోవడం లాంటిది ఇదేనమ్మా. ఇది మనం ఏ పాముని చుట్టుకోకుండా చూడాలి. పాము ఏదో మనం గ్రహించి పాము చుట్టుకోకూడదు. తెలుసుకోండి, ఆనందించండి, ప్రశాంతంగా ఉండండి. చుట్టుపక్కల అందరినీ కూడా మీరు నమ్ముకున్న వాళ్ళని ప్రశాంతంగా ఉంచండి. నమో నారాయణ, నమో నారాయణ.